మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ అనుదిన ధ్యాన సమయమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా సిద్ధపడి మరి ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా గొప్ప తండ్రి, మా యేసయ్య, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడి బలపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. వారు ఎవరును లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం. దేవాది దేవుడు పలుకుతున్నటువంటి మాటలు దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. స్వయాన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎందుకు ఈ గాయములు, ఎందుకు ఈ అనారోగ్యము మనము చూసినట్లయితే దేవుని బిడ్డలారా, 15వ వచనంలో దేవుని వాక్యం చెబుతూ ఉంది, నీ గాయము చేత నీవు అరచెదవేమి? నీకు కలిగిన నొప్పి నివారణ కాదు. నీ పాపములు విస్తరించినందున నీ దోషములను బట్టి నేను నిన్ను ఇలాగూ చేయుచు ఉన్నాను. ఎందుకు ఈ గాయములు దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ వేదన అంటే వాక్యం చెప్తుంది, పాపములు విస్తరించినందున దోషములను బట్టి దేవుడు ఇలాగూ చేసినట్లుగా, తన ప్రజలను శిక్షించినట్లుగా, తన ప్రజలను గాయపరిచినట్లుగా మరి వాక్యం చెబుతూ ఉంది. అయితే తన ప్రజలు, దేవునికి ప్రజలు బాధల్లో ఉంటే, కష్టాలలో ఉంటే దేవుడు సంతోషిస్తాడంటే కాదు, కానీ దేవుడు అంటూ ఉన్నాడు, మీకున్నటువంటి గాయాలు నేను మాన్పెదను, మీకు ఆరోగ్యాన్ని నేను ఇస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, తన ప్రజలు మరి దేవుని మాటలు వినకుండా మరి దేవునికి దూరం అయిపోయి పాపములు జీవిస్తున్నప్పటికీ కూడా, దేవుడు వారిని బాధ పెట్టినప్పటికీ, దేవుడు వారిని గాయపరిచినప్పటికీ కూడా మరి ప్రజలు పెట్టినటువంటి మొరను దేవుడు ఆలకించి మరి వారిని విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కీర్తనలు 107వ సంకీర్తన 20వ చరణమును చూస్తే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. దేవుని స్తోత్రం.
దేవుని బిడ్డలారా, ఆయన మనం విడిపించే దేవుడు, మన గాయములు కట్టే దేవుడు, మనకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, మనకు క్షేమం ఇచ్చే దేవుడు. ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నప్పటికీ కూడా, ఏ యొక్క గాయముల చేత నువ్వు బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా నీకు సహాయం చేసే దేవుడు, నీ గాయములను మాన్పే దేవుడుగా మన దేవుడు ఉంచి ఉన్నాడు. అందుకే వాక్యంలో మనం చూస్తే మరి కీర్తన గ్రంథంలో 147వ కీర్తనలో గుండె చెదరిన వారిని బాగు చేసే దేవుడు. ఈరోజు నువ్వు ఏ వ్యాధితో ఉన్నావో, ఏ కష్టాలలో బాధపడుతున్నావో, ఏ సమస్యల మధ్య నువ్వు ప్రయాణం చేస్తున్నావు, ఈరోజు నీ గాయములు మానిపే దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మాకు మీరు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. దీవించి మీరు ఆశీర్వదించుము. యేసునామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.